NTR జిల్లా నందిగామ నియోజకవర్గంలో పలు గ్రామాలకు వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకున్న నందిగామ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి మీడియా వారితో మాట్లాడుతూ నందిగామ నియోజకవర్గం ప్రజల్ని అనేక విధాలుగా వైసీపీ ప్రభుత్వం మోసం చేసిందని, ప్రతి గ్రామంలోనూ డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని, ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నారని వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. అదేవిధంగా గ్రామాల్లో ఎంతో మంది యువత ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా అనేక అవస్థలు పడుతున్నారని, అలాగే శ్మశాన వాటికలకు వెళ్లే మార్గాలు లేని గ్రామాలు ఎన్నో ఉన్నాయని, వైసీపీ ప్రభుత్వం వాటిని పట్టించుకోలేదని, ప్రజలు రాబోయే ఎలక్షన్లలో వైసీపీ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని అన్నారు. నందిగామలో రాహు కేతువు లాగా రెండు శక్తులు నందిగామను పీడించుకు తింటున్నాయని, ప్రజలకు సేవలు అందించడానికి వచ్చిన నాపై అసత్య ప్రచారాలు చేస్తూ జనసేన కార్యకర్తలను, నాయకులను వారి మనోభావాలను దెబ్బతీసే వ్యాఖ్యలు చేస్తున్న వైసీపీ వారి వ్యాఖ్యలను నందిగామ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి తీవ్రంగా ఖండించారు.
మొట్టమొదటిగా పల్లె పదాన జనసేన అనే కార్యక్రమం ద్వారా ప్రతిరోజు 3 గ్రామాలు, మొదటగా నందిగామ రూరల్ 16 గ్రామాల్ని ఈ వారం రోజుల్లో కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ ప్రతి గ్రామంలో ఏకైక సమస్య మొట్టమొదటిగా డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా అధ్వాన్న స్థితిలో ఉంది. అసలు దాని గురించి ఎవరు కూడా అధికారులు కానీ ప్రజానాయకులు కానీ ఒక్కసారి కూడా వచ్చి అక్కడ పరిస్థితి చూడడం కానీ ఆ సమస్యకి పరిష్కారం ఇస్తాము అన్న ఒక చిన్న హామీ కూడా జరగలేదు, ఒక చిన్న పని కూడా జరగలేదు అక్కడ. తర్వాత నిరుద్యోగ సమస్య, చాలామంది చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు లేక వారికి కనీస ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించకుండా ఈ ప్రభుత్వం వారందరూ వెళ్ళి సుబాబు కూలీలుగా కూడా చాలామంది పనిచేస్తున్నారు. స్త్రీలు కూడా సుబాబు కూలీలుగా ఉన్నారు. తర్వాత వాళ్ళకి వచ్చే జీతాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఆ కూలీ అనడానికి కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. వారికి రావాల్సిన అవి కూడా వాళ్ళకి సరిగా అందడం లేదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. తర్వాత కొన్ని చోట్ల కొన్ని గ్రామాల్లో ఇంకా కూడా ఈ కులం అన్నది ఇంత దారుణంగా ఉంటుందని నేను అనుకోలేదు. కుల వివక్ష కొన్ని చోట్ల శ్మశాన వాటికకి ఈ బడుగు బలహీన వర్గాల వారు వాళ్ళ శవాలను వాళ్ళ ఇంట్లో ఎవరన్నా చనిపోయి తీసుకెళ్తూ ఉంటే ఆ శవాన్ని సరైన రోడ్డు లేదు. ఒకవైపు బాగా ఉండే రోడ్లు అంటే అగ్ర కులాల రోడ్లు బాగున్నాయి, కానీ మా రోడ్ల వైపు వెళ్ళడానికి కుదరదు మీరు అనడం వల్ల వాళ్ళు రోడ్డు లేని ఒక చాలా సన్న అయిన గుంటల్లో శవాన్ని తీసుకెళ్తుంటే ఒక్కోసారి పడిపోతున్నారు.
వాళ్ళు బ్రతుకున్నప్పుడు మనం ఎంత వాళ్ళని గౌరవించుకుంటామో, వాళ్ళు ఎలా బ్రతికారో, వాళ్ళు ఎలా ఉన్నారు అన్నది పక్కన పెడితే, కనీసం ఒక శవంగా మారాక ఏ మనిషినైనా మనం ఎలా చూస్తామండి? మనం వెళ్తూ ఉన్న మార్గంలో, మనం ఎక్కడ వెహికల్లో ఉన్నా, నడిచి వెళ్తున్నా కూడా ఒక శవాన్ని తీసుకెళ్తున్నారు అని అంటే మనం వెహికల్ ఆపి నమస్కారం చేసుకుంటాము, అంటే గౌరవించుకుంటాము. అలాంటిది కనీసము చివరిలో జరగాల్సిన సంస్కారాలన్నీ కూడా వాళ్ళకి మర్యాదగా జరగకుండా అలాగా పడుతూ లేస్తూ వాటిని తీసుకెళ్ళి మళ్ళీ సర్ది తీసుకెళ్ళడం ఎంతవరకు న్యాయం అంటారో చెప్పండి మీరు. ఇంత దారుణంగా ఉంది. వైసీపీ ప్రభుత్వం ఎన్నో అబద్ధాల వాగ్దానాలతో పదవిని చేపట్టాక.